Hi friends, welcome to my channel Hanwada natural మట్టి పాత్రల తయారీ. అయితే మన దగ్గర ఇంతకు ముందు పాత మిషన్ ఉండే 5-6 సంవత్సరాలు అవుతుంది. అది తీసుకొచ్చి ఒక 7 సంవత్సరాలేమో వరకు అయితే మనకు యూజ్ అయింది. తర్వాత చక్రాలు అవన్నీ పోయినందుకు మళ్ళీ మనం కొత్త మిషన్ అయితే తెచ్చుకున్నాం మేమైతే. అయితే ఇప్పుడైతే కొత్త బాగా వచ్చింది ఇప్పుడైతే మిషన్ కూడా. ఇక మనం ఇంతసేపు అయితే మొత్తం ఫిట్టింగ్ అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇక్కడ ఆన్ ఆఫ్ బోర్డు పెట్టినాము. ఆన్ ఆఫ్ బోర్డు ఉంది. ఇక్కడ మనకు చక్రాల పైన దుమ్ము మసి అవన్నీ పడకుండా ఇది ఒక బాక్స్ లాగా వచ్చింది మంచిగా. ఆ మోటారు ఇవన్నీ మొత్తం గ్రీస్ పెట్టుకున్నాం మొత్తము. ఇందులో అయితే ఆయిల్ పోసుకోవడానికి ఉంటది. ఈడ ఇందులో ఆయిల్ పోయొచ్చు. లోపల చక్రం ఉంటది కాబట్టి చిలుము పట్టకుండా ఉంటది మట్టి వేసినప్పుడు. ఇందులో ఆయిల్ పోసుకున్నాం. ఇది మనకు మన్ను వచ్చేది. ఇక్కడ మన్ను వేస్తే ఇక్కడ వస్తది మనకు మొత్తం మిక్స్ అయిపోయి. అయితే ఇంతకు ముందు మిషన్ అయితే మొత్తం ఖరాబ్ అయింది అని చెప్పి కొత్తది అయితే తెచ్చుకున్నాము. పాడైపోయింది, వారం నుంచి అయితే పని నడవట్లేదు. మళ్ళీ కొత్తది నిన్ననే తీసుకొచ్చినాము. ఈ రోజు సాయంత్రం అయితే పూజ చేద్దాం అనుకొని ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలి కొత్త దానిపైన. ఇట్లా మనకైతే ఇది ఓపెన్ టాప్ అనేది ఇట్లా వస్తది ఓపెన్ గా మనకు మూత. ఇంకా ఈసారి అయితే చక్రాలు అయితే కొంచెం పెద్ద పెద్దగా వచ్చినాయి దీంట్లో అయితే. ఫస్ట్ దానికైతే ఇవి చిన్నగా ఉండే, ఇవైతే పెద్దగా ఉన్నాయి ఇవి. ఇక్కడ దీనిపైన బాక్స్, మనకి ఇక్కడ చక్రము, ఇది మోటారు. ఇట్లా మనం మన్ను వేసుకం అయిపోయినప్పుడే మూసేసి పెట్టుకోవచ్చు. ఇగో ఇది మొత్తం దీనికి మూత కూడా వచ్చింది కదనే, పడతలేదు కదా. ఇక్కడ నుంచి అయితే మట్టి వస్తది. ఇక లోపల అయితే ఒక చక్రం లాగా కనిపిస్తుంది కదా, అది లోపల కూడా మిక్సీ చేస్తుంది అన్నట్లు. ఇందులో చక్రం లాగా కనిపిస్తుంది చూడు, అది ఇట్లా ఉంటది లోపల mixie. Okay friends, like, share, subscribe, support my channel. Please support చేయండి. మేమైతే మా వృత్తిని అయితే కంటిన్యూ చేయాలని చెప్పేసి మేము ఇంత కష్టపడుతున్నాము. ఓకేనా, బాయ్. పూజ చేసే వీడియో కూడా పెడతాము దాన్ని అయితే. ఓకేనా, బాయ్.